మరో ఆర్టీసీ బస్సుకు తప్పిన ప్రమాదం. ఉప్పల్ వద్ద అదుపు తప్పి మెట్రో పిల్లర్ వైపు దూసుకెళ్లిన తెలంగాణ ఆర్టీసీ బస్సు. డ్రైవర్ నిద్రమత్తులో బస్సు నడిపాడని ప్రయాణికుల ఆగ్రహం. హైదరాబాద్ యాదగిరిగుట్ట నుండి ఉప్పల్ వస్తూ మెట్రో పిల్లర్ను ఢీకొట్టబోయిన పల్లె వెలుగు బస్సు. వెంటనే డ్రైవర్ బస్సును అదుపులోకి తేవడంతో తప్పిన పెను ప్రమాదం. డ్రైవర్ నిద్రమత్తులో బస్సు నడిపాడని ఆరోపిస్తున్న ప్రయాణికులు.
అందరు డ్రైవర్ మొగోలే.